హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఫస్ట్ అయితే మీరు వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. ఎందుకు లైక్ అంటే మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. ఓకేనా? లైక్ మాత్రం లైక్ ఇచ్చి వీడియో చూడండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియో ఏంటంటే చెప్పడం వద్దులేండి, చూస్తూ చూపిస్తూ మాట్లాడతా, ఓకేనా? చూసేద్దాం పదండి.
నమస్కార్ సబీకో.
ఇంగ్లీష్లో
ఏమంటారు? నమస్కారం, మర్చిపోయానక్క, గొడ్లోనే ఉంది, ఏం రావట్లేదా? నువ్వు అంతలాను వీడియో అట్ట పెట్టేసి హాయ్, సారీ హాయ్ అందరికి, హాయ్ ఎవ్రీవన్.
నమస్కారం, తమిళ్ తమిళ్లో
నల్లా
వ వణక్కమా?
వనక్కం.
వణకం.
కన్నడ రాదు, కన్నడ కూడా తెలుగులాగే ఉంటుంది.
కన్నడ రాదా?
ఇప్పుడు ఏంటంటే మా అక్క నన్ను ఉడకబెడుతుంది.
వంట రూమ్లో ఉడకబెడుతుంది అనమాట.
నేను చట్నీ నూరితే బాగోదు, కారం నూరుతా, బాగా నూరుతా. కారం నేర్చుకున్నా నేను, బాగా నూరుతా, అందుకే నన్ను నూరమంటుంది మా అక్క.
అది మా నెల్లూరు కారం, ఎర్ర కారం, ఎర్ర కారం మాకు ఇది నైట్ అండి, నైట్ టిఫిన్కి అనమాట.
ఫేమస్ నెల్లూరు ఎర్రకారం.
నైట్లో అన్నం తినం కదా.
చూడండి ఏమేం కావాలో. మెయిన్ తీసుకోలేదు నేను.
ఏంటది ఎండుమిరపకాయలా? తీసుకో.
ఈ మాత్రం గుంటూరులేండి, నెల్లూరే కాదు.
ఎర్రగడ్డలు చూడండి ఎన్ని వేసాడు, మొదలే రేటుకుంటే ఎర్రగడ్డలు.
నువ్వేం చెప్పావు? నా కారం తినాలి అన్నావు.
అందుకని అన్ని వేస్తారా?
అట్లయితే నువ్వే చేసుకో అక్క, మా ఎలానే ఉంటాయి.
ఉయ్యమ్మ, ఇన్ని ఎండుమిరపకాయలు. సరే అయితే
పెట్టేసింది. ఇప్పుడు ముందు ఎర్రగడ్డలు ఒక నిమిషం ఎండుమిరపకాయలు తీసుకోవాలా, మర్చిపోయాను.
తీసుకో. దోశ పిండి అండి, దోశ పిండి నేను ఒక ఒకటిన్నర కేజీ రెండు కేజీలు వేసి పెట్టేసుకుంటాను. కరెక్ట్గా మాకు ఒక టూ డేస్ త్రీ డేస్ వస్తుంది అనమాట ఆ పిండి. అంటే అప్పటికప్పుడు వేసుకుని ఇక్కడ కొంచెం మిషన్లు దగ్గర ఉండవండి, చాలా లాంగ్లో ఉంటాయి.
అటు జరిగేది ఏంటంటే దోశ పిండి వేసినప్పుడే ఏదో ఒకటి బయట తెచ్చుకుంటాం మేము.
మేము బయట కూడా ఏదన్నా టిఫిన్లు ఏదన్నా అంటే ఫ్రైడ్ రైస్ అలా నూడిల్స్ అలాంటివి తింటాము, కానీ అన్నమ్మ మాత్రం తినమన్నమాట నైట్లు. అదొకటే మాది. ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు అంటే కారం అయితే నూరుతున్నాడు కదా, ఎర్ర కారం.
చూడండి, నేర్చుకోండి.
ఎర్ర కారం నేర్చుకోమని చెప్తున్నాడు, నేర్చుకోండి.
ఈ మిరపకాయలు బాగాలేవు అంతగా, ఈ నా కలర్లో ఉన్నాయి.
ఏ మంచివి కదా.
నల్లగడ్డ ఏమో నాకు తెలియట్లే.
కారం అయితే బాగున్నాయి అవి.
దా దగ్గరికి
కలర్ బాగాలేదు కానీ కారం అయితే బాగున్నాయి.
ఎండు మిరపకాయలు వేసేసాను.
వేసేసుకున్నావా? ఉమ్,
తెల్లగడ్డలు మీకు చెప్తా, ఇప్పుడే తెచ్చా
ఉమ్. పెద్ద స్టోరీ ఉంది తెల్లగడ్డలకి.
ఈ తెల్లగడ్డలు. ఓయమ్మో ఒకటి పడింది.
ఆ, ఉమ్. బంగారు బండి అంత ఉంది.
ఈ తెల్లగడ్డలు మినిమం ఒక ఇరవై రూపాయలు ఉంటుంది.
ఉమ్.
ఇరవై కాదు కానీ ఒక పదిహేను రూపాయలు ఉంటుంది.
ఏంటో.
వెరీ కాస్ట్, బాగా పెరిగిపోయాయి తెల్లగడ్డలు.
ఉమ్, ఉమ్.
దాని తెల్లగడ్డలు వేసాం కదా, ఇప్పుడు ప్యాజ్ వేయాలి.
ఏ- ఏంటది?
ప్యాచ్
ఏంటది అంటే?
ప్యాజ్ పానీపూరి అంగడికి వెళ్ళా ఎప్పుడు నువ్వు భయ్యా జరా ప్యాజ్ దాలో అంటల్లా.
ఆ, ఆ,
ప్యాజ్ అంటే ఎర్రగడ్డలక్క.
నాకు తెలీదు, నాకు అసలు హిందీయే రాదు. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ వరకు రాస్తా అంతే హిందీ, అంతకు మించి నాకు రాదు అసలు.
ఓకే, మన హిందీలో ఫస్ట్ స్కూల్లో కానీ
ఉమ్, హిందీ రాదు. హిందీ క్లాస్ అనేటప్పుడు ఆడుకుంటుంటాం వీళ్ళు, హిందీ క్లాస్కే బావం అసలు.
నేను కూడా ఒకప్పుడు అట్టే ఉండేవాడిని. నాకు నా ఫ్రెండ్ ఒక అబ్బాయి కాజా రసుల్ అని బా ఎట్ నేర్పించాడంటే టీచర్లు కూడా నేర్పిలా, అట్ నేర్పించాడు.
ఉమ్, ఆ, మంచోడు. ఎట్టా నేర్చుకున్నావు కాబట్టి నీకు ఇప్పుడు ఎంత ఉపయోగపడుతుందో.
నమ్మక్ వేయాలో చూడండి, నమ్మక్ కనిపిస్తుందా అసలు?
ఉమ్, కనిపిస్తుంది.
ఓకే చాలా మనకు తెలీదు, మనం వేసేదే కారం అన్నీ మా అక్క వేసుకుంటుంది.
ఉమ్,
అమ్మ అమ్మ
పడిపోతాయి.
ఆడెందుకు చూపించుకుంటున్నా.
అవును, అవి ఏమేమి ఉన్నాయని చూపిస్తా ఉన్నా. ఇదిగో.
ఇదిగో చూడు,
ఆ, అదే ఇప్పుడు దాన్ని మిక్సీకి పెట్టేసుకో.
అంతే సింపుల్. మిక్సీకి వేసుకుందాం ఇప్పుడు మనం. చూడండి ఒకసారి ఇటు చూడు, తెల్లంగా కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఎలా అవుతాయి చూడు. ఛీ
ఫ్లాప్ అయిపోయింది. ఆ, నీళ్ళు పోసావా ఇంతకీ? ఆ,
ఫస్ట్ పోయాలి నీళ్ళ.
ఆ.
అదేనక్క నీళ్ళు పట్టుకొచ్చుకోవాలా.
అమ్మా నాయన, కారు ముక్కుల్లోకి వెళ్ళిపోద్ది. అది కింద రంధ్రం ఉంటది.
నీ రంధ్రంకి చేయి పెట్టా.
అమ్మ. ఏసే.
కారం ఎలా ఉంటుందంటే చెవుల్లో నుంచి పొగలు వస్తాయి. ఒక్క నిమిషం మీకు ఒకటి చెప్తా. ఈ కారం ఎందుకంటే ఎగ్ దోశకి, ఎగ్ దోశ ప్లెయిన్ దోశ ఎలా అంటే అంటుంటారు కదా నెల్లూరు చిల్లి దోశ అని, హైదరాబాద్లో మంచి ఫేమస్.
ఉమ్.
చిల్లీలు వస్తుంటాయి మేము పోస్తుంటే దోశలు. ఇప్పుడు వస్తాయి రావు నాకు తెలీదు.
ఉమ్.
చిల్లి చిల్లిగా ఉంటుంది, ఏమంటారు చిల్లే కదా అదే, బొక్కలు బొక్కలుగా.
చిల్లే కదా, బొక్కలు బొక్కలుగా వస్తుంది.
వేసే ముందు నేను ఖాళీగా ఉన్నానని నాకు పని చెప్పాడు.
రెండు పనులు చెప్పా, రెండిట్లో ఏదో ఒకటి చేసుకోమన్నా, నువ్వే అది
కారం తీయమన్నాడు, అది నా వల్ల కాదు, మంట పుట్టేస్తుంది అనమాట. బా దోశ పిండి బాగుంది, బోండా కూడా వేసుకోవచ్చు.
రేపు వేసుకుందాము.
ఇది వేసి కలిపిచ్చేస్తాను వాడికి.
రెడీ రండి. చూడండి దోశ వేసా నేను, నేనే వేసా, నమ్మాలి మీరు. ఎట్టుంది ఇదిగోండి చిల్లులు చూపి అక్క, చిల్లులు చూసారా?
బొక్కల దోశ.
ఇది మా నెల్లూరు స్పెషల్. ఇది ఎక్కువ శాతం నెల్లూరులోనే తింటారు ఇట్లా నాకు తెలిసి. చిల్లు దోశ అంటారు, హైదరాబాద్లో కూడా పెట్టున్నారు కొన్ని వీడియోస్ చూసున్నా. చిల్లు దోశ అయితే కారం మర్చిపోయా, కారం చూపి కష్టపడి నూరితే. కారం చూసారా?
ఎర్ర కారం, గుడ్లు,
ఇప్పుడు ఎర్ర కారంతో గుడ్డు దోశ చూడండి తిప్పుతున్నా,
గుడ్డు దోశ అయిపోయి.
ఎటొచ్చిందా? స్పాంజ్ దోశ అంటారు.
ఇదిగోండి ఆల్రెడీ వేస్తున్నాడు ఇక్కడ,
స్పాంజ్ దోశ
చూసారా
ప్లస్ చిల్లి దోశ.
బాగుంది.
మా అక్క ఏంటంటే గుడ్డు దోశ వేస్తాం కదా, అది వేసేటప్పుడు గుడ్డు కొడితే చూడదు, అందుకు ఇప్పుడు కెమెరామెన్ షిఫ్ట్ అవుతున్నారు.
కొంచెం ఉప్పు వేయవా పిండిలో? ఉప్పు తగ్గింది పిండిలో.
ఉప్పు నేను కాదండి వేసింది మా అక్కే.
నేనే
చాలా
చాలదు కొంచెం.
మా అక్కకు ఉప్పు తలకాయ నొప్పి, ఎంతైనా బాగా చేయి, ఉప్పు లేదని చెప్పి లాస్ట్కి ఇట్ట పెట్టుకుంటుంది మొహం. ఎట్టొచ్చింది చూడండి నా దోశ.
కింద కూడా బాగుంది లేరా, నువ్వే పోస్తుంది.
మా అక్క టేస్ట్ చేస్తుంది. బాగుందా?
సూపర్.
కారంలో కూడా ఉప్పు లేదు కదా?
ఉప్పులేదు.
నాకు తెలుసు నీకు ఉప్పులు కాలేదు. మేమేమో ఉప్పు తినము, మా అక్కేమో ఉప్పు ఉప్పు అంటది. నాకు అదే అర్థం కాదు.
ఇదిగోండి కారం దోశ.
మేము తినేస్తాం కానీ నువ్వు పక్కన ఉప్పు వేసుకోక్క.
అసలు లేదురా,
మాకు నమ్మకం లేదు దొరా,
కొంచెం వేసుకో.
మాకు నమ్మకం లేదు దొరా.
సరే అయితే నేను పోయి పాపను పంపిస్తా.
కెమెరామెన్ మా పాప చెప్పేసింది మా అక్క.
ఎందుకంటే ఓహో ఇందాక చెప్పలేదా?
మా అక్క తింటా కెమెరా ఎట్టట్టో పెడుతుంది, అసలు మర్చిపోద్ది ఫోన్నే. ఇప్పుడు చించుకునేటప్పుడు ఆడాడో పెట్టింది కెమెరా, అది అక్క తీయక్క అన్న నేనే.
అయిపోయా.
కావాలంటే రెండు దోశలు ఇస్తా, నేను కెమెరా పట్టుకుంటా. వాళ్ళు చూడాలి కదా పాపము.
పర్లేదు సరే వద్దులే, తినేసా.
తిను. ఇజుడు ఇజుడు ఈ దోశ
వావ్ ఇది అసలు సిసలైన స్పాంజ్ దోశ.
అవునా? ఇందాకటి
ఇందాక కొంచెం సప్పడకు వచ్చింది.
ఓ దట్ట తలావు పోస్తాయి ఈసారి, అంతే కదా?
వద్దు.
తలావు చూడు ఎట్ట వస్తుంది ఇప్పుడు చూడు, దగ్గర చూపి ఇట్లా ఇది.
అటు నేను ఏడొచ్చేది నువ్వు ఉంటే అక్కడ.
నేను సైడ్ వెళ్తక్క, వాళ్ళకి తెలియాలి కదా ఎట్టుంది అనేది. చూడండి,
స్పాంజ్ దోశ.
వా బాగా రోస్ట్ అయింది, నా ఫేవరెట్. మా అక్క తిందట రోస్ట్ అయితే. ఇది పరిస్థితి. ఇప్పుడు గుడి దోశ పోస్తా, ఈ గుడి దోశ చూసేసేయండి, ఎక్కువ లాగొద్దు. గుడి దోశ చూడండి, దాని తర్వాత వెళ్ళిపోదు, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఎగ్ దోశ ఎలా పోస్తామో చూపిస్తాను, అందరికీ తెలుసు, స్పెషల్ ఏం లేదు. కానీ నెల్లూరు కదా, కొంచెం పెద్దది పోసా, ఎందుకంటే మా అమ్మ కొంచెం పెద్దదిగా తింటుంది, మా అమ్మకి ఇచ్చేస్తా ఫస్ట్. ఇది కొంచెం కా అది ఓకే. ఇప్పుడు గుడ్డు కొడుతున్నాం. ఇదండి నెల్లూరు కారం, దగ్గరికి రా, ఇచ్చుపి ఇచ్చుపి. ఇది నెల్లూరు కారం, ఇదే మెయిన్. ఓకే, ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. మా నెల్లూరు వాళ్ళు కొంచెం ఆయిల్ బాగానే తింటారు. మా అమ్మ తింటుంది బాగానే, మా అక్క కూడా తింటుంది. ఎలా ఉందా చూడండి, ఎలా ఉందో. అంత కాదులేండి ఊరికే. ఇప్పుడు దీన్ని కొంచెం బాగానే రోస్ట్ చేసుకోవాలి. నేను ఆ ఎండుమిరపకాయలు కారం చేశాను కదండి, నాకు రెండే రెండు వచ్చు, ఆమ్లెట్ కారం, ఇవి మాత్రం ఖచ్చితంగా నా దగ్గరే చేపించుకుంటారు.
బాగుంటుంది.
చూసారు ఎలా ఉందో, చూడండి ఎలా ఉందో. అయిపోయింది. కాలింది కదా, తిప్పేయటం, తిప్పేసి వేసేయటం.
చూసారా, ఇది మా అమ్మకి ఇచ్చేద్దాం ఇప్పుడు. కొంచెం కారం వేసి దీంట్లో, మా అమ్మ కారం ఎక్కువ తిందో, మా అమ్మకి ఇచ్చేస్తా. ఇది మొత్తానికి ఇదండి, ఇది చూసారా.
తల్లి అమ్మమ్మకా ఇచ్చే మా దోశ దోశ గుడ్డు దోశ,
దోశ.
మామూలు దోశ కారం తినా. గుడ్డు దోశ ఎట్టుందో చెప్పు. వాడు పోసాడు, మీ కొడుకు పోసాడు గుడ్డు దోశ.
కాలుతుంది. ఇది తెల్లగడ్డ కారమా?
మన కారం ఎర్ర కారం. బా కారమా?
సూపర్.
కారం ఎక్కువ ఉందా? సరే అయితే బాగుందా?
బాగుందమ్మా.
తినేసి మేము కూడా తినేస్తాం. ఇదండి మా టిఫిన్ అయితే. ఈరోజు టిఫిన్ అయితే ఇలా గడిచిపోయింది అనమాట. గుడ్డు దోశ కారం నూరుకొని నీట్గా తినేసాము. ఈరోజు మా టిఫిన్ ఇది.